ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రేభ్యో నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కాశీఖండంలోని ఒక పద్యాన్ని నేర్చుకుందామా? ఇది srinatha Mahakavi రాసినటువంటి పద్యం. ఇది ఈ పద్యంలో మనకి గంగా నది తాలూకా మహిమ, ప్రాభవం, వైభవం, మాహాత్మ్యం, గొప్పతనం మనకి తెలుస్తుంది ఈ పద్యంలో. అలాగే ఇందులోని మనకి ఎంతో చక్కనైనటువంటి పదజాలంతో ఈ పద్యాలను రాశారు srinatha Mahakavi. మనకి ఎంతో మధుర మధురమైనటువంటి భావాలను, పదాలను ఈ పద్యంలో పెట్టి మనకు అందజేశారు. అలాగే గంగా నది ప్రభావాన్ని, మహిమను ఇందులో మనకి తెలియచెప్పారు. పద్యం చదువుతున్నాను, వినండి. గంగానది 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 అంచు రేపకడ మేల్కొంచి, గంగానది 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 అంచు రేపకడ మేల్కొనుచు, గంగ కొనియాడు నవ్వడు భంగించునాతడు ఘోర పాతక చయముల్. ఇది పద్యం. మీరు ఘోర పాతకాలు చేసిన, ఘోరమైనటువంటి పాప సముదాయాలు ఎన్ని ఉన్నా సరే మీకు ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా అవన్నీ కూడా మీకు తొలగించబడతాయి. ఎప్పుడు? గంగానది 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 అంచు రేపకడ. రేపకడ అంటే ప్రభాత సమయంలో, ప్రాతకాలమందు, ఉషోదయ కాలమందు లేచి మనము గంగానది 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 అంచు ఎవరైతే గంగను కొనియాడతారో వారికి భంగించిన తండు ఘోర పాతక చయముల్, ఘోరమైనటువంటి పాపాలు కూడా పోతాయి, తొలగిపోతాయి అని చెప్పి ఇందులో చెప్పారు. అంటే గంగా నది అంత పవిత్రమైనది, అంత మహత్తరమైనది, అంత మేలైనది అని చెప్పి ఇందులో మనకి తెలియజెప్పారు. తర్వాత పద్యంలో శ్రీనాథుడు వారు, నేను గంగకి రాలేనయ్యా, స్నానం చేయలేదయ్యా, అంత దూరం రాలేదయ్యా అని మీరు అనుకుంటే మీ పాతకాలన్నీ పోతున్నాయి. సరే, నేను వచ్చాను, కాశీకి వచ్చాను, గంగలో మునిగాను, మరి నాకేమిటి లాభం, మరి నాకేమిటి ప్రయోజనాలంటే దానికి srinatha Mahakavi ఓ చక్కని పద్యం రాశారు. ఇందులో తొలగు కలుగు అనే రెండు పదాలతోటి ఈ పద్యాన్ని అల్లారు. మనకి గణితంలోనూ అలాగే ఆంగ్ల భాషలోనూ ఒక సామెత ఉంది. ఏమిటది? Negative into negative makes positive. అలాగే ఈ పద్యాన్ని కూడా ఆయన ఆ ప్రకారంగానే రాశారు. చూడండి, ఇప్పుడు మనం ఆ పద్యం చదువుకుందాము. పాయును లక్ష్మి పాయును లక్ష్మి పాయున శుభంబులు పాయును దుర్నిమిత్తముల్ పాయున లక్ష్మి పాయున శుభంబులు పాయును దుర్నిమిత్తముల్ పాయున కీర్తి పాయున కీర్తి పాయు ప్రతిబంధము పాయు మహాఘ సంఘముల్. చూడండి ఎలా రాశారు. అలాగే డాయు శుభంబులు డాయు కుశలంబులు డాయు మనోరథార్థముల్ పాయక కాశి కట్టెదురపారు వియన్నిధి తీర్థమాడినన్ అని చెప్పి రాశారు. ఇందులో చూడండి, మనకి వ్యతిరేక పదాలు రెండు పెట్టిని దానిని మనకు అనుకూలమైనటువంటి పదంగా చేశారు. చూడండి, పాయున లక్ష్మి, అలక్ష్మి పోతుంది, అలక్ష్మి పోతుంది అని చెప్పారు. పాయున లక్ష్మి పాయున అశుభంబులు, అశుభాలన్నీ పోతాయి, తొలగిపోతాయి. అలాగే పాయును దుర్నిమిత్తములు, దుర్నిమిత్తములు అంటే అపశకునాలు, అపశకునాలన్నీ కూడా పోతాయి. పాయున కీర్తి, అకీర్తి ఉండదు. మన పరువు ప్రతిష్ట కూడా అప్రతిష్ట పాలు కాకుండా ఉంటుంది, అప్రతిష్ట పాలు కారు. అలాగే పాయు ప్రతిబంధము, ప్రతిబంధం అంటే ఆటంకాలు, మనకేమైనా ఆటంకాలు ఉంటే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పారు. అది కన్నా ఆఖరి పదం చూడండి, పాయు మహాఘ సంఘముల్, పాప రాశి, పాప సముదాయం, పాప సంఘాలు ఏమైనా ఉంటే మహా అని కూడా పెట్టారు. మహా అఘ సంఘముల్, మహా పాప సముదాయాలన్నీ కూడా పాయు తొలగిపోతాయి. ఇప్పుడు అన్నీ కూడా పాయు అంటే తొలగిపోవును అనేటువంటి అర్థంతో చెప్పారు. తర్వాత చూడండి, ఇప్పుడు అన్నీ కూడా మనకి అనుకూలమైనటువంటి పదాలు, ఇందాక వ్యతిరేక పదాలతోటి చేశారు, ఇప్పుడు అనుకూలమైనటువంటి పదాలతో కూడా పద్యం అల్లారు. చూడండి, పాయు శుభంబులు పాయు కుశలంబులు పాయు మనోరథార్థముల్ అన్న చూడండి, పాయు శుభంబులు, శుభాలే శుభాలు కలుగుతాయి. అలాగే ఇంకోటి ఏం చెప్పారు? పాయు కుశలంబులు, అంత క్షేమమే, అంత క్షేమాలు ఉంటాయి, అంతా కూడా శుభాలే కలుగుతాయి, అన్నీ కూడా మనకి అన్నీ కూడా క్షేమంగానే ఉంటుందని చెప్పి పెట్టారు. అలాగే ఆఖరిలో చూడండి, పాయు డాయు మనోరథార్థముల్, నీ మనసులో కోరికలు ఏముంటే అవన్నీ కూడా కలుగుతాయి అని చెప్పి చెప్పారు. పాయు మనోరథ డాయు మనోరథార్థముల్ అని చెప్పి చెప్పారు. అయితే ఎవరికి ఇవన్నీ? ఇందాలేమో అశుభాలు తొలుగుతాయన్నారు, బాగున్నాయి. అపశకునాలు ఉండవన్నారు, బాగున్నాయి. అశుభాలు ఉండవన్నారు, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు శుభాలు కలుగుతాయన్నారు, క్షేమాలు కలుగుతాయన్నారు, మనసులో కోరికలన్నీ తీరుతాయన్నారు. ఎవరికి? పారు వియన్నది తీర్థమాడినన్, పారు వియన్నది తీర్థమాడినన్. వియన్నది అంటే సురగంగా, దివిజ నుంచి వచ్చినటువంటి గంగా, సురగంగ. ఎవరైతే సురగంగలో తీర్థమాడినన్, ఎవరైతే స్నానం చేస్తారో వారికి పైన చెప్పినటువంటి లాభాలు కలుగుతాయి, శుభాలు కలుగుతాయి అని చెప్పారు. అయితే ఎక్కడుంది అది? ఎక్కడుంది? పాయక కాశీ కట్టెదురా, కాశీలో ఉన్నటువంటి, కాశీకి ఎదురుగుండా ఉన్నటువంటి సురగంగలో ఎవరైతే తీర్థమాడిన స్నానం చేస్తారో వారికి ఈ శుభాలన్నీ కలుగుతాయని srinatha Mahakavi చెప్పారు ఈ కాశీఖండంలో. ఇందులో కూడా చూడండి, మనకి గంగానది మహిమ ఎంత గొప్పదో ఇందులో ఆయన చాటి చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో ఆహాహా ఏమి పద్యంలో కలుద్దాము.